ధర్మప్రియులారా, ఆరోగ్యప్రియులారా, అందరికీ నా నమస్తే. మహర్షి దయానంద సరస్వతి గారి రెండు వందలవ జయంతి సందర్భంగా మరియు తపస్య ఫౌండేషన్ ఆర్య సమాజం ఉప్పల్ యొక్క ఏడవ వార్షికోత్సవంను ఉద్దేశించి ప్రతి సంవత్సరము లాగానే ఈ సంవత్సరం కూడా త్రిదివసీయ అంటే యజ్ఞ చికిత్సా శిబిరము మరియు యోగా ధ్యాన ప్రశిక్షణ శిబిరాన్ని ఏర్పాటు చేయడం అనేది జరుగుతున్నది. శిబిరములో భాగంగా అందరూ ఎవరైతే ఆరోగ్య అనారోగ్యంతో బాధపడుతున్నారో, ఎవరైతే ఒత్తిడి, మానసిక ఒత్తిడి, కుటుంబ వ్యక్తిగత సమస్యలతో బాధపడుతున్నారో వారందరికీ వారికి సరిపడే ఉపాయాలను బోధించడానికి మరియు మన భారతీయ సంస్కృతి యొక్క ఆధారమైనటువంటి ప్రక్రియ యజ్ఞము, మన సంస్కృతి యజ్ఞ సంస్కృతి కాబట్టి యజ్ఞముతోటే అన్ని రోగాలను నివారించడానికని అందులో ఉపయోగించే సామాగ్రితో, వనమూలికలతో మనము ఏ విధంగా మన రోగాలను నివారించుకోవచ్చో ఆ విషయాన్ని చెప్పడానికని ఈ శిబిరాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఎందుకంటే ఈ రోజుల్లో చాలామంది తన రోగాలతో, వ్యాధులతో బాధపడుతూ వైద్యశాలలో, హాస్పిటల్స్లకు వెళ్ళి వెయ్యిల లక్షల కోట్ల రూపాయలతో పెట్టి కూడా వాళ్ళు ఆరోగ్యాన్ని పొందలేకపోతున్నారు. కాబట్టి తక్కువ ఖర్చుతో ఇంట్లోనే కూర్చొని ఒక యజ్ఞము ద్వారానే, దాంతోపాటు ఒక చిన్న ప్రాణాయామము, ధ్యానము, తర్వాత ఆసనాల ద్వారా మన ఆరోగ్యాన్ని ఏ విధంగా మనము తయారు కావచ్చో ఆ విషయాలన్నింటినీ బోధించడానికి సరి అయిన సువర్ణ అవకాశాన్ని మేము ముందుకు తీసుకురావడం అనేది జరుగుతుంది. ఈ శిబిరంలో ప్రశిక్షకులుగా స్వామి రామ్దేవ్ గారి శిష్యులైనటువంటి స్వామి యజ్ఞదేవ్ గారు, వారు యజ్ఞ చికిత్స విశేషజ్ఞులతో పాటు యజ్ఞం పైన ఒక అనుసంధానం చేస్తున్నటువంటి యోగి స్వామి యజ్ఞదేవ్ గారు మన మధ్యలోకి వస్తున్నారు. వారి ఆధ్వర్యంలో మనం ప్రశిక్షణ తీసుకుంటాము. అంతేకాకుండా ఛత్తీస్గఢ్ నుంచి డాక్టర్ కమల్ నారాయణ వేదాచారి గారు కూడా ఈ శిబిరంలోకి వస్తున్నారు. బ్రహ్మచారి అరుణ్ కుమార్ arya గారు, వీరు కూడా చాలా గొప్ప విద్వాంసుడు. అంతేకాకుండా యజ్ఞ చికిత్స విశేషజ్ఞులు, యోగ చికిత్స చికిత్సా విశేషజ్ఞులు కూడా. కాబట్టి ఇటువంటి మహనీయులు మన ఉప్పల్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి అందరినీ మనవి చేస్తున్నది ఏంటంటే ఇంత మంచి సువర్ణ అవకాశాన్ని మనం అందరం ఉపయోగించుకోవాలి. కాబట్టి ఈ శిబిరంలో పాల్గొనడానికి nine triple six two eight zero double one three ఈ నంబర్కు ఫోన్ చేసి మీరు మీ పేరు నమోదు చేసుకోగలరు. అయితే ఈ శిబిరము తొమ్మిది పది పదకొండు పన్నెండు nine ten eleven twelve February మాసంలో జరపడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ శిబిరంలో మీరందరూ పాల్గొనాలని నేను మీ అందరితో మనవి చేస్తున్నాను. యోగము యాగము మన జీవన నాదముగా కావాలి, అప్పుడే మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాము. అంతేకాకుండా ఈ శిబిరం యొక్క ప్రత్యేకత ఏంటంటే మూడు రోజుల ప్రశిక్షణ, వంద ఏండ్ల సంరక్షణ. అయితే మనము కేవలం మూడు రోజుల ప్రశిక్షణ పొంది మన జీవితంలో ప్రయోగించినట్టయితే, అలవాటు పరుచుకున్నట్టయితే వందేండ్ల వరకు ఆరోగ్యంగా జీవించవచ్చు. ఈ జీవితం యొక్క నిజమైనటువంటి ఆనందాన్ని కూడా పొందవచ్చని మీ అందరితోని మనవి చేసుకుంటున్నాను. ఓం శం.